ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అసదుద్దీన్ ఓవైసీని ఒక ఉగ్రవాది, ఒక మతోన్మాది, ఒక తీవ్రవాది అంటూ తీవ్ర పదజాలంతో విమర్శించాడు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎంఐఎం పోటీ చేస్తుంది కదా, దాని గురించి ఏమంటారంటే అసలు అసదుద్దీన్ ఓవైసీ ఒక ఉగ్రవాది, అలాంటి పార్టీకి ఓట్లు వేయడం అంటే టెర్రరిస్టులకు ఓట్లు వేయడమే అన్న విధంగా తేజస్వి యాదవ్ అయితే ఆ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఇక్కడ వాస్తవం ఏంటి అంటే తేజస్వి యాదవ్ ఏమి శుద్ధపూస కాదు, అసదుద్దీన్ ఓవైసీ ఏమి అమాయకుడు కాదు. మ్యాటర్ ఏంటంటే వీళ్ళు ఇంతకు ముందు పొత్తు పెట్టుకోవడానికి ప్లాన్ చేశారు. ఎంఐఎం ఇక్కడ పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి కాబట్టి సపరేట్ గా చేస్తే మాతో కలిసి పోటీ చేయండి, మేము ఆరు సీట్లు ఇస్తామని తేజస్వి యాదవ్ ఆఫర్ చేశాడు. తేజస్వి యాదవ్ ఆఫర్ చేస్తే ఆ అసదుద్దీన్ ఓవైసీ అందుకు ఒప్పుకోలేదు, కనీసం ఇరవై స్థానాలైనా ఇవ్వాలని. ఎందుకంటే ఇంతకుముందు ఒక సీమాంచల్లోనే దాదాపు ఐదు స్థానాలు గెలిచాడు అసదుద్దీన్ ఓవైసీ గతసారి. అందుకు మేము సొంతంగా పోటీ చేస్తేనే ఇన్ని గెలిచాం కాబట్టి మాకు ఒక ఇరవై స్థానాల నుంచి ఇరవై ఐదు ఇవ్వండి అంటే అందుకు ఎవరు ఒప్పుకోలేదు. అన్ని ఇవ్వమనిసి తేజస్వి యాదవ్ అన్నాడు. అలాగే అన్ని ఇవ్వకపోతే మేము పోటీ చేయమని అసదుద్దీన్ ఓవైసీ అన్నాడు. ఇప్పుడేమొచ్చేసి ఇరవై నాలుగు స్థానాల్లో ఒంటరిగా పోటీ చేస్తుంది ఎంఐఎం. దీనికి ఇప్పుడు ఓట్లు చీలిపోతాయి. ఎవరు ఓట్లు వేస్తారు ఎంఐఎం కంటే ముస్లిమ్స్ ఆర్జేడీకి వేసినటువంటి నేతలే వేస్తారు. హిందువులు ఎవరు వాళ్ళకి పెద్దగా వేయరు ఎంఐఎంకి. కానీ ఇప్పుడు ఆర్జేడీకి వేసే వాళ్ళు ఎవరు? ముస్లిమ్సే. ఇప్పుడు ఎంఐఎం ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లోనే పోటీ చేస్తుంది. అంటే మొత్తం ఓట్లు ఇటు కొన్ని పడతాయి, కొన్ని అటు పడతాయి. దానివల్ల ఓట్లు చీలిపోతే బీజేపీ లాభపడుతుంది. అది తేజస్వి యాదవ్ యొక్క కోపం. మాతో పొత్తుకి రాలేదు, బీజేపీని గెలిపించడానికి సపరేట్ గా పోటీ చేస్తున్నాడని ఉడుకుతో ఇలా చేస్తున్నాడు. అసదుద్దీన్ ఓవైసీ ఏం తక్కువ కాదు, తేజస్వి యాదవ్కి ఇవ్వాల్సినంత ఇచ్చేసినా ఒకప్పుడు పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే హిందువుల్ని మొత్తం లేపేస్తాం, హిందువులు లేకుండా చేస్తామన్నటువంటి వ్యక్తే ఈ అసదుద్దీన్ ఓవైసీ. వీళ్ళెవరు శుద్ధపూసలు కాదు, వీళ్ళెవరు అమాయకులు కాదు, వీళ్ళెవరు ఇది కాదు. తేజస్వి యాదవ్ అసదుద్దీన్ ఓవైసీ అనేది నిజమే ఉగ్రవాది. టోపీ పెట్టుకున్నాను, ఈ గడ్డం పెంచాను, నా మతాచారాలను నేను పాటించినంత మాత్రం నువ్వు ఉగ్రవాది అంటావా అంటున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. అలాంటి వాళ్ళే ఉగ్రవాదులుగా ఉన్నారు ఇప్పుడు ఈ దేశంలో. పహల్గామ్లో చేసినటువంటి ఉగ్రదాడి వాళ్ళే చేశారు, నువ్వు చేయకపోవచ్చు. ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్. దాన్ని అరికట్టాలి. భారతీయులు చంపేస్తుంటే చంపాలా నా కొడుకులు అన్నటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఉన్నారు, గాడిదలు, వెధవలు. అలాంటి వాళ్ళని కట్టడి చేయగలవా? నువ్వు చేయలేవు. ఎందుకు చేయలేవంటే నువ్వే అన్నావు పోలీసులు కళ్ళు మూసుకుంటే ఈ దేశంలో హిందువులే లేకుండా చేస్తామని. మరి నీ వాళ్ళు ఎలా తయారవుతారు? ఉగ్రవాదులుగానే తయారవుతారు. అందుకే తేజస్వి యాదవ్ ఉగ్రవాద అన్నాడు. తేజస్వి యాదవే ఒక పెద్ద ఉగ్రవాది అక్కడ. ఆ ఉగ్రవాది నిన్ను ఒక ఉగ్రవాది అన్నాడు. అంటే ఇప్పుడు ఉగ్రవాదులు ఉగ్రవాదులు కొట్టుకుంటున్నారు బీహార్లో. మొత్తానికి ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించడానికి కంకణం కట్టుకున్నావు జూబ్లీ హిల్స్ లో. అక్కడేమొచ్చేసి ఎలాగైనా సరే కాంగ్రెస్ని ఓడించాలి, మీకు కాంగ్రెస్కి అంతర్గతంగా పడడం లేదు, దాన్ని ఇప్పుడు బీజేపీకి అది ప్లస్ అవుతుంది ఒక విధంగా చెప్పాలంటే. కానీ ఒక విధంగా ఏదైనా సరే బీజేపీ గెలవడమే ముఖ్యం మనకి.